ఏడైతే చూడండి, ఇది ఇది కాటేరమ్మ, ఇది కాటేరమ్మ. సో ఇలాగుంటుంది అనమాట పెయింటింగ్ వర్క్లో. అవి స్టైల్గా జీన్స్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకొని అయితే వస్తారు మన వాళ్ళు.
కష్టం. వెయ్యి రూపాయలు పూజ,
వెయ్యి రూపాయలు పూజ, రెండు వేలు రెండు వేలు రెండు వేల రూపాయలు పూజ.
రెండు వేలు పూజ.
సో ప్రస్తుతానికి షేప్ చూసి అయితే భయపడకండి. Hey guys, good morning, welcome back to my new vlog. So friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ప్రస్తుతానికి టైం అయితే ఆరున్నర అవుతుంది అనమాట. సో ప్రస్తుతానికి ఇంట్లో అయితే ఎవ్వరు లేదు, ఖాళీగా గప్చుప్పని ఉంది ఇల్లు అయితే. సో ప్రస్తుతానికి జీవన పాప అయితే అత్తోళ్ళకి వెళ్ళి ఉన్నారనమాట. సో ఇంకా అమ్మ వచ్చి అమ్మ వచ్చి ఇంకా మట్టి పనికి వెళ్ళిందనమాట. నిన్నటి నుంచి అయితే మట్టి పనికి వెళ్తుంది. సో మీకు తెలిసిందే, ప్రస్తుతానికి ఇక్కడ ఏం వర్క్లు అయితే లేవు, పనులు ఏం పనులు కూలి పనులు కూడా లేవన్నమాట. సో ప్రస్తుతానికి అయితే ఎట్లో మట్టి పని అనేది పెట్టారు. సో అది ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉంటుందన్నమాట పని అయితే. సో ఆ పనికి వెళ్ళి ఉండదన్నమాట, ఇప్పుడే జస్ట్ వెళ్ళిందనమాట. సో అలాగే ఇంకా చరణ్ కూడా కాలు కొంచెం బాగా అయింది కాబట్టి సో ఇంకా ఎగ్జామ్ ఉంది చరణ్కి. సో అందువల్ల ఇంకా చరణ్ కూడా వెళ్ళిపోయాడు. సో ఇంకొక పది పదిహేను రోజులు అనమాట, మళ్ళీ యాభై రోజులు లీవ్ ఇచ్చేస్తారనమాట. సో మళ్ళీ ఇక్కడికే వస్తాడనమాట, ఒక యాభై రోజులు లీవులు కాబట్టి అప్పుడు ఇక్కడే ఉంటాడు అనమాట. సో ఇంకా ప్రస్తుతానికి ఇంకా మనం అమ్మ ఏం చేసిందో, క్యారీకి ఏం చేసిందో చూద్దాం ఒకసారి. సో ఇక్కడ చూసారు కదా, అన్నం అయితే ఆరబోయేసింది అనమాట. సో ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదా, సో అట్లే వేడి వేడిగా వేసేస్తే క్యారీకి సో మెత్తగా వెళ్ళిపోతుంది అనమాట. మధ్యాహ్నం లోపలైతే మెత్తగా పొడుస్తుంది అన్నం అయితే. సో అందువల్ల అయితే కాసేపు ఆరబెట్టి అయితే వేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట అన్నం. సో ఇంకా టైం అయితే ఆరు నలభై అవుతా ఉంది. సో ఇంకా ఫటాఫట్ మనం పనికి అయితే బయలుదేరాలన్నమాట. సో సో ప్రస్తుతానికైతే బయలుదేరాను అనమాట. సో ఇంకా క్యారీకి వేసుకునేద్దాం. ప్రస్తుతానికైతే క్యారీ వేసుకునేద్దాం. సో ఇది వచ్చి మనకు ఒక తిరుపతిలో ఒక ఇంట్లో గృహప్రవేశానికి ఇచ్చారనమాట ఈ క్యారీ అయితే. సో దాదాపు ఐదారు సంవత్సరాలు అయిపోతుంది ఈ క్యారీ. ప్రస్తుతానికి అయితే బయలుదేరాను అనమాట. సో టైం ఏడు పది అయిపోయింది. సో ఇంకా లేట్ అయిపోయింది, బయలుదేరాలి ఇంకా. సో ఇంకా కిటికీలన్నీ లాక్ చేసి, సో బేగాలు లాక్ చేసి పెట్టేసిపోతే సో అమ్మ వచ్చి మళ్ళీ తీసుకునేస్తుంది అనమాట. సో ఇదిలాగా కిటికీలు మనం లాక్ చేసేయాలి, ఎందుకంటే వేస్తే మంచిది, మనకి ఇబ్బంది ఉండదు. అయినా ఇక్కడ ప్రాబ్లం లేదు.
ప్రస్తుతానికి టిఫిన్ తింటున్నాం అనమాట. ఏ వంశ, బాగుండవా?
బాగున్నా బా. రారా, ఎగ్ వస్తుందివా?
ఎవరు నన్ను నన్ను పిలుస్తున్నావా, చూసేవాళ్ళని పిలుస్తున్నావా?
చూస్తామని పిలుస్తాం.
హాయ్ సురేష్ అన్న, how are you?
బాగున్నాను బా.
ఏం తింటున్నావా?
ఎక్కువ.
ఎగ్గా? Hi Mani, how are you?
Hi. Fine.
Hi Pushpa, hi రే వాసు. మాటలు రాలేదా? ఏడా ఏనా బాగుండవా?
బాగున్నాను బా.
చాలా రోజుల తర్వాత వచ్చినావు.
ఏం చేసేది బా, అప్పుడప్పుడు వచ్చి పోతాను అలా అందరు చూడాలంటే.
Hi Balaji, how are you?
ఆయన Fine, you?
ఏం తింటున్నావు?
Egg dosa vada.
Okay చెప్పు ఇప్పుడన్నా. How are you? Hi Kumar అన్న, how are you?
నమస్తే సీను, బాగున్నాను.
బాగున్నావా?
బాగున్నాను, చాలా చాలా బాగున్నాను.
చాలా బాగున్నావా?
టిఫిన్ తిని సీను.
నేనన్నా చూసేవాళ్ళ? నేను తినాలా చూసేవాళ్ళు తినాలా?
అందరూ తినండి.
సో ప్రస్తుతానికైతే ఈ బిల్డింగ్ అనమాట మనం వర్క్ చేస్తున్నది. సో ఆరు ఫ్లోర్ల బిల్డింగ్ అనమాట ఇది. సో ప్రస్తుతానికైతే బిల్డింగ్ లో అయితే వర్క్ చేయను అనమాట. సో అవతారాలు చూసారా? సో ప్రస్తుతానికి ఈ రోజు వచ్చి పట్టి రబ్బింగ్ మిషన్ అనమాట. రబ్బింగ్ చేయాలి పట్టి అనేది. సో పట్టి పెట్టినాం కదా పోర్షన్ లో అయితే, సో ఆ పట్టి అనేది రబ్బింగ్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ వర్క్ లో దిగాను. సో మన వాళ్ళు అయితే సెట్ చేసుకున్నారు గుర్రాలు స్టూళ్ళు అన్నమాట. సో పోర్షన్ ఈ రోజు ఒక రెండు పోర్షన్ కంప్లీట్ అయిపోవాలన్నమాట. మొత్తం ఆరు మంది ఏడు మంది అనమాట. సో ఒకసారి మీకు రూమ్ టూర్ కూడా చూపించేస్తాను. సో ప్రస్తుతానికి ఇక్కడ మన వాళ్ళు అయితే రెడీ చేస్తున్నారు పైన సీలింగ్ రుద్దేదానికైతే. ఇది హాల్ అనమాట. సో ఇది మొత్తం హాల్ అనమాట ఇది. సో చూసారు కదా సీలింగ్. సో ఇది డైనింగ్ హాల్ అనమాట. సో ఇది అలాగే కిచెన్ అనమాట. సో ఇది దేవుడి రూము. సో ప్రస్తుతానికి ఇక్కడ మన వాళ్ళు అయితే రెడీ చేస్తున్నారు. సో బెడ్రూమ్కి అయితే వెళ్ళిపోదాం. సో ఆల్రెడీ ఇక్కడ అయితే మన వాళ్ళు రుబ్బుతున్నారు అనమాట మిషన్తో అయితే. Second bedroom. So ఇదంతా రబ్బింగ్ చేయాలన్నమాట. సో చూద్దాము ఈరోజు ఎన్ని పోర్షన్లు కంప్లీట్ అవుతుందో చూద్దాం ఒకసారి. సో ప్రస్తుతానికి షేప్ చూసి అయితే భయపడకండి. సో పట్టి రుద్దేది కాబట్టి సో భయపడకండి. మన వాళ్ళ ఫేస్ కూడా ఎట్టెట్ట ఒక్కొక్కరిది ఒక్కొక్క ఫేస్ ఎలా ఉందో చూపిస్తాను. సో భోజనం టైం అయితే అయిందనమాట. ప్రస్తుతానికి ఒక పోర్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు చూపించిన పోర్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మన వాళ్ళ ఫేస్ ఒక్కొక్కరిది ఎలా ఉన్నారో ఎలా అవతారంలో ఉన్నారో ఒక్కొక్కసారి చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాసుగోడు ఎట్లా ఉన్నాడో చూడండి. పా అందంగా ఉన్నావురా నాయన.
ఏ లేని వాళ్ళ నాయన లాగుండవా?
కష్టం. వెయ్యి రూపాయలు పూజ,
వెయ్యి రూపాయలు పూజ, రెండు వేలు రెండు వేలు రెండు వేల రూపాయలు పూజ.
రెండు వేలు పూజ.
సో నెక్స్ట్ వాసు. అబ్బా, ఆడపిశాచికి ఆడపిశాచి లాగున్నాడు, ఆడపిశాచికి ఆడపిశాచి లాగున్నాడు. ముగ్గురైతే లోపల ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ ముఖ చిత్రాలు కూడా చూపిస్తాం కదా రండి. సో ఇలాగుంటది అనమాట పెయింటింగ్ వర్క్లో. అవి స్టైల్గా జీన్స్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకొని అయితే వస్తారు మన వాళ్ళు. ఏడైతే చూడండి, ఇది ఇది కాటేరమ్మ, ఇది కాటేరమ్మ, కాటేరు కాటేరమ్మ, ఇది ఇదే ఇది కాటేరమ్మల అన్న మూస్తాయి. సో ప్రస్తుతానికైతే ఈ పోర్షన్ అంతా మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. Double bedroom, hall, kitchen, dining hall, balcony, so రెండు బాత్రూమ్లు మొత్తం చూసారు కదా. సో ప్రస్తుతానికైతే ఇదంతా కంప్లీట్ అయిపోయింది అనమాట.
నేను చెయ్యి లేకుండా ఉండేదని వెనక ముందు చేసుకుని వస్తాను రా.
అది అది పనోడంటే.
పెద్దోడు ఏదన్నా మన పెద్దోడు నువ్వు ఉండవు అన్నాడంటే ఎవరు అడిగించుకునేది అన్నమాట కదా. వాటర్ can ఎక్కువ.
సో ఇంకా భోజనం చేసి మళ్ళీ ఒక పది నిమిషాలు మళ్ళీ దిగారనమాట. మధ్యాహ్నం నుంచి నెక్స్ట్ ఒక పోర్షన్ అనేది కంప్లీట్ చేసేయాల. సో రోజుకి రెండు వేల రూపాయలు పూజ అనమాట. సో అందువల్ల అయితే ఈ అవతారాలు తోడం అనమాట. సో ప్రస్తుతానికి ఇంకా అందరూ బయలుదేరాను అనమాట. సాయంత్రం ఆరైపోయిన టైం అయితే. సో ఇదే అనమాట మనం చేస్తున్న బిల్డింగ్ అయితే. ప్రస్తుతానికి అయితే ఇంటికి వచ్చాను అనమాట. స్నానం చేసుకుని అయితే ఇంకా భోంచేయాలన్నమాట. సో ప్రస్తుతానికైతే మనం తెచ్చిన పెట్ట అయితే గుడ్లు అయితే పెట్టిందనమాట. సో ఆ గుడ్లు ఇవే అనమాట. సో ప్రస్తుతానికైతే ఎన్ని గుడ్లు ఉన్నాయి ఇవే?
పన్నెండు పన్నెండు
పన్నెండా?
సో పన్నెండు గుడ్లు అయితే ఉన్నాయన్నమాట. సో పన్నెండు గుడ్లు అయితే ఉన్నాయి. సో వీటిని ఇప్పుడు ఈరోజు అయితే కోడి అయితే పొదుపుకు వచ్చేసింది అనమాట. సో ఇంకా గుడ్లు అయితే పొదుగులో పెట్టేద్దాం.
పన్నెండు.
పన్నెండు గుడ్లు అయితే ఉన్నాయి, పొదుగులో పెట్టేద్దాం. సో కోడి కూడా పొదుపుకు వచ్చేసింది. సో ప్రస్తుతానికి మనం ఫార్మాలిటీ కోసం అయితే చెక్ చేయాలి కదా. సో గుడ్లు బాగున్నాయా చెడిపోయినాయా చెక్ చేయాలంటే సో ఈ విధంగా అయితే మనం చెక్ చేసుకోవాలన్నమాట. సో మీరు ఏ విధంగా చెక్ చేస్తారో కామెంట్ చేయండి. సో ప్రస్తుతానికి నీళ్ళల్లో అయితే వేస్తే సో పడుకొనే ఉంటే బాగుందని అర్థం. సో కోడిగుడ్డు నిలబడుకుంటే సో చెడిపోయిందని అర్థం అనమాట. సో మేమైతే ఇదే అనుకుంటాం, ఇలాగే చేస్తాం అనమాట కోళ్ళు పొదుగులో పెట్టేటప్పుడు అయితే. సో చెక్ చేద్దాం ఒకసారి. సో ప్రస్తుతానికైతే ఇది పడుకునింది గుడ్డు అయితే. సో ప్రస్తుతానికి రెండో గుడ్డు రెండో గుడ్డు కూడా రెడీ అయిపోయింది అనమాట. సో పెట్టే. సో ప్రస్తుతానికి మూడో గుడ్డు కూడా బాగానే ఉందన్నమాట. సో లోపల నీళ్ళల్లో వేయడమే, ఒకవేళ గుడ్డు అయితే చెడిపోయి ఉంటే సో లేసుకుంటుంది అనమాట.
ఇట్ట లేసుకుంటే
సో అదిలాగైతే గుడ్డు అయితే చెడిపోయి ఉంటే సో లేసుకుంటుంది అనమాట. సో పడుకుంటే బాగుండని అర్థం అనమాట. సో బాగానే ఉంది పెట్టి. సో ఈ గుడ్డు కూడా బాగానే ఉంది పెట్టే. సో ప్రస్తుతానికైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టున్నాను అనమాట. సో ఏ ఇబ్బంది అయితే లేదు మనకి. సో ఎందుకంటే కొన్ని ఎండకైతే చెడిపోతాయి అన్నమాట మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోతే, లేదంటే రాగుల్లో పెట్టుకోవచ్చు అనమాట. సో ఈరోజు రాత్రికి అయితే కోడిని పొదుగులో పెట్టేద్దాం. సో ఈరోజు నుంచి ఇరవై ఒక్క రోజు కోడిని పొదుగులో పెట్టేసి సో పిల్లలు ఎన్ని ఎడతాయో చూద్దాం, చూపిస్తాను మీకు కూడా వీడియోలో అయితే కంటిన్యూగా చూస్తానండి. సో ఎన్ని పిల్లలు చేస్తుందో కోడి చూద్దాం. ఫస్ట్ టైం అన్నమాట మనం పెట్టని డబ్బు ఇచ్చి పట్టుకొచ్చినాం అనమాట. సో మన దగ్గర పెట్టలన్నీ క్లీన్ అయిపోయినాయి. సో అందుకనేసి పుంజు ఒకటే ఉందనేసి సో డబ్బు ఇచ్చి మరీ పట్టుకొచ్చాను అనమాట. పెట్టనైతే పట్టుకొచ్చిన చూద్దాం ఎన్ని పిల్లలు చేస్తుందో. సో పుంజులు ఎన్ని పుంజు పిల్లలు ఏం చేస్తుందో చూద్దాం ఒకసారి, పిల్లలు ఎన్ని చేస్తుందో. ప్రస్తుతానికి ఇంకా మనం కోడిని పొదుగులో పెట్టేయాలి ఇప్పుడు నైట్ కాబట్టి. సో అది కాకుండా ఈరోజు శుక్రవారం అనమాట. సో పెడితే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాను. ప్రస్తుతానికి ఇంకా కోడిని అయితే పొదుగులో పెట్టేద్దాం. సో ప్రస్తుతానికైతే పెట్ట దీని కింద అయితే ఉందన్నమాట. వాడు మన హీరో అరుస్తున్నాడు, హీరోయిన్ పట్టుకొని పోతున్నాడు అనేసి. సో అరుస్తున్నాడు చూడండి.
సో ప్రస్తుతానికి టెంట్ అయితే రెడీ అయిపోయింది అనమాట కోడిని మూసేదానికి. సో ఇదైతే చీకటి ఉంది ఇప్పుడు నైట్ అయితే, మీకు మార్నింగ్ అయితే చూపిస్తాను నైట్ క్లియర్గా. సో ప్రస్తుతానికి ఇంకా కోడిని అయితే పొదుగులో పెడేద్దాం. సో ప్రస్తుతానికి గుడ్లు అయితే మనం తెచ్చేసాం అనమాట. సో ఇంకా కోడి కూడా రెడీగా ఉంది. సో పొదుగులు అయితే పెడేద్దాం ఇంకా కోడిని అయితే. సో కోడిని అయితే పెట్టాను అనమాట. సో ఇంకా చూద్దాం కోడి గుడ్లు తోసుకుంటుందా లేదా కూర్చుంటుందా లేదా చూడాలన్నమాట. సో ఫస్ట్ టైం అనమాట కోడి కింద పెట్టడం. సో మనం కొత్తగా పట్టుకొచ్చాం అనమాట. మన దగ్గర ఈడిగిన కోడి అయితే మనకి తెలుసు అనమాట పెడతాదో పెడదా అనేది. సో ఇది కొత్తగా వచ్చిన కోడి కదా, సో ఫస్ట్ టైం అనమాట మన ఇంటికి వచ్చి గుడ్లు పెట్టడం. సో చూద్దాం కోడి తోసుకుంటుందా లేదా కూర్చుంటుందా, తీసుకుంటుందా లేదా గుడ్లు అయితే.
దగ్గరకు పట్టు.
సో గుడ్లు అయితే తోసుకునిందంటే సో కూర్చుంటుందని అర్థం. సో కొన్ని ఎట్లా అంటే మనం పెడేసి గంప పెడేసి కూడా కొన్ని కూర్చుంటాయి లేట్గా. సో ఏదైతే మనం చూద్దాం, మార్నింగ్ కూడా మీకు చూపిస్తాను అనమాట. సో వీడియోలో అయితే కంటిన్యూ అవ్వండి. సో ప్రస్తుతానికి అయితే పెడేసాను అనమాట, చూద్దాం. సో అలాగే పిల్లలు కూడా ఎన్ని పిల్లలు చేస్తుందో చూద్దాం వేరే రోజుల తర్వాత అయితే. కోడిని అయితే పెట్టేసాను అనమాట. సో ప్రస్తుతానికైతే కూర్చోంది కోడి అయితే. సో మార్నింగ్ చూద్దాం, సో తోసుకుంటుందో లేదో మార్నింగ్ అయితే తెలుస్తుంది మనకైతే. సో మీకు ఈ టెంట్ కూడా ఇప్పుడే ప్రజెంట్ ఇప్పుడే రెడీ చేయను అనమాట. సో పట్టేసి సో ఇక్కడైతే రెడీ చేయను అనమాట. సో అది కూడా మీకు మార్నింగ్ చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే కోడిని అయితే దీని కింద పొదగాను అనమాట. సో గుడ్డు మీద అయితే కూర్చోంది. యాక్చువల్లీ నైటే పెట్టినా అనమాట. సో ఈ రోజు నుంచి మనకి లెక్క అనమాట, ఇరవై తొమ్మిదో తేదీ నుంచి. సో చూద్దాం ఎన్ని పిల్లలు అయితే చేస్తుందో చూద్దాం ఒకసారి. సో ప్రస్తుతానికైతే భోజనం చేసుకుని అయితే సో ఇంకా తినేసాను అనమాట. సో అన్నం అయితే తినేసాను అనమాట. సో ఇంకా ఎడిటింగ్ అనేది స్టార్ట్ చేయాలా. టైం తొమ్మిది ఇరవై అవుతుంది, ఒకసారి చూపిస్తాను. సో చూడండి తొమ్మిది ఇరవై మూడు అవుతుంది టైం అయితే. సో ఇప్పుడైతే అన్నం తిన్నాను అనమాట. సో తినేసి ఇంకా ఎడిటింగ్లో దిగాల. సో మినిమం ఒక one hour one and half hour పడుతుంది ఎడిటింగ్ అయితే. సో చూద్దాం ఎంత టైం పడుతుందో. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో ఇప్పుడు టైం ఎంత అవుతుందో చూద్దాం ఒకసారి. సో చూడండి పది నలభై అవుతుంది టైం అయితే.
సో పది నలభై అవుతుంది, ఇంకొక ఇంకొక పది పది నిమిషాల పని అయితే ఉందన్నమాట. సో ఈ క్లిప్ ఇప్పుడు షూట్ చేసిన క్లిప్ అయితే యాడ్ చేసి సో కొద్దిగా సౌండ్ ఎఫెక్ట్ పెట్టేస్తే ఒక పది నిమిషాల పని అయితే ఉంది, అది కంప్లీట్ అయిపోతుంది. సో మళ్ళీ మార్నింగ్ లేచి అప్లోడ్ చేయాలన్నమాట యూట్యూబ్లో అయితే. ప్రస్తుతానికి ఎడిటింగ్ అయితే అయిపోతుంది అన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో చూసారు కదా, సో పనికాడ మనం చేసిన పనులు చేసే పనులు అనమాట. సో చాలా హెవీ వర్క్ చేస్తున్నాం అనమాట ఈ మధ్యలో, చిన్న హెవీ వర్క్ కాదు. సో మొత్తం రేట్ పనులు కాబట్టి కొద్దిగా హెవీ వర్క్ హెవీగా చేస్తున్నాం అనమాట. వర్క్ అయితే దెబ్బకి చెయ్యి కూడా నొప్పి వచ్చేస్తాం అనమాట. చిన్న నొప్పి కాదు చెయ్యి అయితే, భయంకర నొప్పిగా ఉంది చెయ్యి అయితే. సో ఏం చేద్దాం, ప్రస్తుతానికైతే పోవాలా, మన రాత అయితే మారదు. ప్రస్తుతానికి చూద్దాం ఏ రోజు అయితే రాత మారుతుందో చూద్దాం ఒకసారి. సో ఇంతటితో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టుగైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియో కోసం నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Thanks for watching, bye.